గురుగారు, తదుపరిగా కన్యారాశి గురించి వివరించండి.
కన్యారాశి అంటే ఏంటనుకుంటున్నాం అసలు? మహాద్భుతం, అద్భుతం ఈ సంవత్సరం. అసలు ముందుగా తెలుగు ప్రేక్షకులందరికీ, మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు చెప్దాం. స్పెషల్గా కన్యారాశి వాళ్ళకి చెప్దాం. ఎందుకంటే కన్యారాశి బాగుందిరా మొగుడా అని చెప్తుంటే మాకేం బాగుందండి, మాకేం బాగుందండి, డబ్బులు రావట్లేదండి అంటారు. ఒకటే ప్రాబ్లం ఏంటంటే కన్యారాశి వాళ్ళకి భార్యాభర్తలు ఇద్దరు వితండ వాదాలు పెట్టుకుంటారు. ఆర్గ్యుమెంట్స్, డిబేట్లు మనం స్టూడియోల్లో పెట్టక్కర్లేదు, వీళ్ళల్లో రోజు స్టూడియోలు అనమాట, రోజు డిబేట్లు పెట్టుకుంటారు, పనికొచ్చేదానికి పనికిరాని దానికి. అండ్ వేరే వేరే గదుల్లో ఉంటారు, దెబ్బలాడుకొని కాఫీ కావాలనుకో మెసేజ్లు పెట్టుకుంటారు, బ్రింగ్ కాఫీ వాళ్ళు తీసుకొచ్చిస్తారు. ఈ విధంగా భార్యాభర్తల మధ్య గొడవలు తప్ప ఇతర గొడవలు లేవు. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో జీతభత్యాలలో బ్రహ్మాండమైన పెరుగుదల ఉంది. భాగ్యంలో గురుడున్నాడు, ఇక జన్మంలో కేతు ఉన్నాడు. కోపం ఎక్కువ వచ్చినట్లయితే ఇంట్లో సామాను బద్దలు కొట్టేస్తారు వీళ్ళు. ఆ విధంగా కన్యారాశి వాళ్ళు బిహేవ్ చేస్తారు. కానీ బుద్ధిమంతులు వీళ్ళు, స్థిరమైన మైండ్, కానీ చంచలత్వం ఎక్కువ ఉంటుంది. స్థిరమైన మైండ్, చంచలత్వం ఎక్కువ ఉంటుంది ఏంటండి, రెండు కాంట్రాడిక్ట్గా చెప్తున్నారంటారు. సర్టెన్ విషయాలలో, పనికొచ్చే విషయాల్లో స్టాండర్డ్గా ఉంటారు. అవతలకు పనికొచ్చే, అవతల వాళ్ళకి ఏమో చెప్పాల్సిన సీక్రెట్లు చెప్పాలి, రహస్యం దాచుకుంటారు వాళ్ళకి పనికొచ్చేవి. పనికి మాలినవి ఉంటాయి కదా, అల్లు అర్జున్ అరెస్టు, అల్లు అర్జున్ స్విట్జర్లాండ్ వెళ్ళాడు, ఇలాంటి పనికి మాలినవి మాత్రం బయటికి డిస్క్లోజ్ చేస్తారు. అంత తెలివైన వాళ్ళు అనమాట కన్యారాశి వాళ్ళు. కాబట్టి వీళ్ళకి ఈ దైవభక్తి అనేటటువంటి తర్వాత చూసుకుందాం, ముందు మనం విహారయాత్రలు వెళదామని చెప్పేసి శుభ్రంగా దేవాలయాలు విహారయాత్రలు క్లబ్ చేసేసి గుళ్ళన్నీ తిరిగేస్తారనమాట. అదే భాగ్యంలో ఉన్నటువంటి గురుడి యొక్క లక్షణం. ఇక లగ్నకేతువు యొక్క లక్షణం అదే, సముద్ర స్నానాలు, నదీ స్నానాలు చేస్తారు. ఇతరులకు మనం ఉపయోగపడాలి అనేటటువంటి మీటింగ్తో చేస్తారు. మనం మీటింగ్లో ఫ్రెండ్స్తో పెట్టుకుంటారు. రియల్ ఎస్టేట్ బిజినెస్లో మనం పాల్గొనాలి, కొన్ని స్థలాలు కొనాలి, మన ఫ్రెండ్స్కి 5 ప్లాట్లు అమ్మితే ఒక ప్లాట్ ఫ్రీగా వస్తుందన్న విషయాన్ని దాచేస్తారు. దాచేసి నేను కొనుక్కున్నాను మీరు కొనుక్కోండి, ఇవన్నీ బిజినెస్ స్ట్రాటజిక్స్ అనమాట. ఇలాంటివన్నీ చేసి డబ్బులు కూడబెడతారు. పిల్లల చదువు బ్రహ్మాండంగా చదువుకుంటారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి తృప్తి ఉండదు. Top 10 universities, top 10 colleges, Massachusetts university, Stanford university, ఇట్లా వీళ్ళ కోరికలకు అంత ఉండదు అనమాట ఈ కన్యారాశి వాళ్ళకి. అందువలన స్త్రీలకు కూడా ఆరోగ్య సమస్యలు, వెనక వెన్నెముక సమస్యలు, ఆ తర్వాత నడుము నొప్పులు, ఇలాంటి ప్రాబ్లమ్స్తో స్త్రీలు బాధపడతారు. కానీ ఓవరాల్గా ఈ కన్యారాశి వాళ్ళు military man, police man, security, all departments are happy. Commercial tax, income tax, మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ హ్యాపీ, డబ్బులు వస్తూ ఉంటాయి. కాబట్టి every one in the Kanya Rasi Are totally happy అమ్మ.
రైట్. మరి బాల్యనియమానికి పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
ప్రయాణాలు చేసుకోకపోతే వితండవాదాలు రోజు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు, పిల్లలు పిచ్చోళ్ళు అయిపోతారు అనమాట. కాబట్టి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహు కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఇంట్లో జరిపించుకోవాలా. అలాగే చక్కగా ఈ యొక్క దుర్గాదేవి యొక్క పటాన్ని పెట్టుకుని వాళ్ళు ఆ అమ్మవారి దగ్గర ఓం శ్రీ దుర్గాయ నమః అంటూ వీళ్ళు చేసుకోవాలా. ఈ విధంగా చేసుకుంటే రాహు కంట్రోల్ అయ్యి వీళ్ళకి మంచి శుభ ఫలితాలు ఇస్తాడమ్మా.
రైట్. Thank you గురుగారు.
Thank you అమ్మా.
మెడి9 డాక్టర్స్ డే స్పెషల్ కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడి9 తో పరిష్కారం.